రాజేంద్రనగర్ నియోజకవర్గం అత్తాపూరులో చేవెళ్ల పార్లమెంటు బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వర్రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇప్పటికే నియోజకవర్గం అంతా తిరుగుతూ ఎన్నికల ప్రచారం నిర్వహిస్తూ ప్రజలతో మమేకమవుతున్నారు. ఈ సందర్భంగా కొండా విశ్వేశ్వర్రెడ్డి మాట్లాడుతూ యావత్ భారతదేశం ఈ ఎన్నికల్లో మోడీ వైపు చూస్తుందని, దేశవ్యాప్తంగా బిజెపి గాలి వీస్తుందని తెలిపారు. రాజేంద్రనగర్ నియోజకవర్గం అత్తాపూర్ ఓటర్లు కూడా బీజేపీకి ఓటు వేసి ఘనమైన మెజారిటీని అందించాలని కోరారు. కాంగ్రెస్, బీజేపీ కార్యకర్తలను అడిగినా కూడా మోడీనే ప్రధానమంత్రి అవుతున్నాడని చెప్తున్నారని అన్నారు. భారతదేశ రక్షణ జరగాలంటే మోడీ ప్రధానమంత్రిగా కొనసాగాలని ప్రజలు నిర్ణయం తీసుకుంటున్నట్లు తెలిపారు.
ఎలక్షన్స్ 2 వారాల కంటే తక్కువ ఉంది. క్యాంపెయినింగ్ కొరకు ప్రచారం జోరుగా నడుస్తుంది. ఇవాళ రోడ్ షో రాజేంద్ర నగర్లో అత్తాపూర్ డివిజన్ నడుస్తుంది. ఎంతో మంది ఇక్కడ మాట్లాడుతుంటే చుట్టుపక్కల ఇళ్ల నుంచి బయటకు వచ్చి మోడీ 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 అంటున్నారు. నిజంగానే ఎన్నో ఏళ్ల తర్వాత ఒక వేవ్ వచ్చింది భారతదేశంలో, అంటే ఇదే మోడీ వేవ్ వచ్చింది. ఇది ఉత్తగా కాదు, ఆయన 10 ఏళ్ల శ్రమ లేకుంటే పని, ఆయన ధైర్యంతో చేసుకున్న పాలసీస్, పథకాల వల్ల ఈరోజు ఆ మోడీ వేవ్ వచ్చింది. ఇక్కడ ఎలక్షన్స్ ముందే నిర్ణయం అయిపోయింది. ఏంటంటే వచ్చే ప్రధానమంత్రి మోడీ గారి అని నిర్ణయం అయిపోయింది.
ఎందుకంటే ఆయన మీద నమ్మకం. ఆయన ఓ దిక్కు దేశాన్ని రక్షిస్తుండు. అంతర్జాతీయ స్థాయిలో చాలా ఎదిగిపోయింది భారతదేశము. మోడీ గారి ఇమేజ్ విశ్వగురు అంటారు. అందరు ప్రైమ్ మినిస్టర్లు, ప్రెసిడెంట్ల అన్నిట్లా ప్రపంచంలోనే అన్నిట్లా పాపులర్ ఒక ప్రధాని మంత్రి అంటే మోడీ గారి. అటు దేశాన్ని రక్షిస్తుండు ఆతంకవాదులతోటి, పాకిస్తాను మళ్ళీ టెర్రరిస్టు చైనాతోటి, ఇటు పేదలను ఆదుకుంటుండు, అటు ధర్మాన్ని రక్షిస్తుండు. అదే కాదు, అదే కాదు, అదే కాదు, అదే కాక ఈయన.